పూర్వం అజామిళుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను మంచివాడు, భక్తిమంతుడు మరియు నిజాయతీగా ఉండేవాడు. రోజూ తన పని తాను చేసుకుంటూ, కుటుంబానికి సహాయం చేస్తూ ధర్మబద్ధంగా జీవించేవాడు. ఒకరోజు అజామిళుడు అడవికి వెళ్ళాడు. అక్కడ అతను ఒక మహిళను చూసి ఆమె పట్ల ఆకర్షితుడయ్యాడు. ఆ స్త్రీ మీద ప్రేమతో తన జీవితాన్ని ఆమెతో గడపాలని అనుకున్నాడు. అందుకు తన కుటుంబాన్ని కూడా వదిలేశాడు. అంతేకాదు, ఆ తరువాత అతను దోపిడీ, తాగుడు వంటి చెడు అలవాట్లలో పడిపోయాడు. అజామిళుడికి ఒక కుమారుడు జన్మించాడు. కుమారుడికి నారాయణ అని నామకరణం చేశాడు. కొంతకాలానికి అజామిళుడు వృద్ధుడయ్యాడు. అనారోగ్యం కారణంగా తనకు మరణం సంభవించింది. యమదూతలు అతని ఆత్మను తీసుకెళ్లడానికి వచ్చారు. యమదూతలను చూడగానే అజామిళుడు భయపడి తన కుమారుడిని పిలుస్తూ నారాయణ అని అరిచాడు. నారాయణ అనే పేరు భగవంతుడికి చెందింది. నారాయణ అన్న పిలుపుతో ఒక్కసారిగా విష్ణుదూతలు దర్శనమిచ్చారు. వారు యమదూతలను ఆపుతూ అజామిళుడు నారాయణ అనే పవిత్రమైన పేరును పలికాడు. తనని వైకుంఠానికి పంపించండి అని పలికారు. అది విన్న యమదూతలు ఆశ్చర్యపోయి, ఇతను జీవితాంతం దోపిడీ, తాగుడు మరియు జూదం వంటి చెడు అలవాట్లలో పడిపోయాడు. వైకుంఠానికి ఎలా తీసుకుపోతారని వాదించారు. అందుకు విష్ణుదూతలు, మనిషి ఎన్ని తప్పులు చేసినా మరణించే ముందు దేవుడి పేరును పలికితే అతని పాపాలు నశిస్తాయి అని పలికారు. యమదూతలు విష్ణునామ మహిమను తెలుసుకుని అజామిళుడిని వదిలేశారు. విష్ణుదూతలు అజామిళుడిని తమతో వైకుంఠానికి తీసుకెళ్లారు. అజామిళుడి కథ మనకు ఒక గొప్ప పాఠం నేర్పిస్తుంది. మన పిల్లలకి ఎలాంటి పేరు పెట్టాలో చెప్పే కథ ఇది. ఈ రోజుల్లో తల్లిదండ్రులు తమ పిల్లలకి కొత్తగా ఉండాలని అర్థం తెలియని పేర్లు పెడుతున్నారు. భగవంతుడి నామానికి ఎంతో శక్తి ఉంది. అందుకే మన పెద్దలు తమ పిల్లలకి దేవుడి పేర్లు పెట్టేవారు. మనం రోజూ గుడికి వెళ్ళకపోయినా పిల్లలకి భగవంతుడి పేరు పెట్టి వారిని పిలవడం చేత మనకు ఎంతో పుణ్యం కలుగుతుంది. ఈ కథ మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. ఇంకా ఇలాంటి కథలు వినేందుకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసినందుకు ధన్యవాదాలు.